హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel Narsimha truck and vlogs. Friends అందరు బాగున్నారా? నేనైతే బాగున్నా. మీరందరూ కూడా బాగుండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మన ఛానల్ వచ్చేసి ఇప్పుడు 1000 మందికి దగ్గరలో ఉంది. 1000 మంది సబ్స్క్రైబర్లకు దగ్గరలో ఉందన్నమాట. మీ సపోర్టు ఎప్పుడు ఇలాగే ఉండాలి, మీ సపోర్ట్ ఎప్పుడు ఉంటుందని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, ముందుగా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఈ చిన్న వీడియో ఈరోజు ముచ్చట ఏంటంటే, స్టార్టింగ్ నుంచి ఎప్పుడు మేము bonalu మన స్టాండ్లో bonalu అమ్మవారికి అయితే మొన్న ఆదివారం నాడు bonalu చేసినాము.
చూసారు కదా ఫ్రెండ్స్, భక్తులైతే అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారికి నైవేద్యాలు అయితే సమర్పించారు, bonalu సమర్పించారు. ఎంత బిజీ బిజీగా ఉందంటే మీరే చూస్తున్నారు కదా. మొన్న జరిగిన ఈ బోనాల పండుగ అయితే చాలా ఆనందాన్ని కలిగించింది. మా ఆటో యూనియన్ స్టాండ్ మెంబర్ అందరి సహకారంతో ఈ బోనాల పండుగ అయితే విజయవంతంగా జరిగిందనమాట. శ్రీ రేణుకా ఎల్లమ్మ ఆశీర్వాదం మా అందరిపై, ఆటో స్టాండ్ మెంబర్స్పై ఆమె దయ చూపి అందరూ మంచిగా బండ్లు నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో మీ ముందు పెట్టాను.
The next day.
అయితే అంతకుముందు 2 రోజుల నుంచే వర్క్ అయితే ఏం లేదు, కిరాయిలు అయితే ఏం లేవు మనకు. ఇప్పుడు ప్రజెంట్ ఈరోజు యథావిధిగానే అడ్డ మీదకి పోదామని చెప్పేసి అనుకున్నా, కానీ పొద్దున్న నుంచి వర్షం అయితే స్టార్ట్ అయింది. రాత్రి నుంచే కొట్టిందట, కానీ రాత్రి అయితే నేను చూడలేదు. కానీ రాత్రి ఇప్పుడు చూడండి వర్షం ఎట్లా పడుతుందో. ఇంకా బండ్లనే కూర్చున్నా, ఇంటి దగ్గరే ఉన్నా ప్రస్తుతానికైతే. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇట్లయితే వర్షం పడుతుంది. ఇక వర్షం పడ్డా ఏదైనా సరే ఇక మొత్తం మీద అయితే అడ్డ మీదకి పోవడైతే అలవాటు మాకు. కంపల్సరీ అడ్డ మీదకి అయితే పోవాలనిపిస్తుంది. ఇంటికాడ అసలు ఉండబుద్ధి కాదు. ఇక పోయినా ఇప్పుడు కిరాయి అయితే మాకైతే ఏం ఉండదు, కానీ పోవాలనిపిస్తుంది. నలుగురు అందరు వస్తారు ఆడికి, నలుగురితో ముచ్చట్లు పెట్టుకుని కూర్చుంటే అదొక ఆనందం మాకు. నలుగురితో ముచ్చట్లు పెట్టుకుని కూర్చుంటే అదొక ఆనందం మాకు. ఇక ఈ వర్షానికైతే కిరాయిలు అయితే రావు నాకు తెలిసి పక్క. ఒకవేళ వస్తే కనుక ఎమర్జెన్సీగా కంపెనీ కిరాయిలు అయితే వస్తాయి, ఫోన్ చేస్తారు, ఫోన్లలోనే ఫోన్ చేస్తే వెళ్ళిపోతాము. ఇప్పుడైతే మనం అడ్డ మీదకి అయితే పోదాం. చిన్నగా ముసురు అయితే పడుతుంది, మరి హెవీగా ఏం రావట్లేదు, ముసురు అయితే వస్తుంది.
ఇక మొన్ననే అమ్మవారికి bonalu అయినాయి, మొన్న ఆదివారం నాడు. కట్టమైసమ్మ టెంపుల్ మేము ఇంటికాంచి ఈ మెయిన్ రోడ్కి వచ్చే దారిలో ఉంటుంది కట్టమైసమ్మ టెంపుల్. వెరీ పవర్ఫుల్ అమ్మవారు. మనం ఏదైనా కోరికలు కోరుకుంటే కంపల్సరీ నెరవేరుతాయి. ఇది వచ్చేసి కమాను. ఈ కైలాసగిరి టెంపుల్ మేము ఉండేది టెంపుల్ దగ్గర, కైలాసగిరి టెంపుల్ దగ్గర. ఆ టెంపుల్ది సంబంధించి కైలాసగిరి టెంపుల్ కమాన్ అయితే ఉన్నదనమాట. ఇది HB colony Moulali housing board. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి.
Let's go.
Freedom. Freedom.
Face అనమాట. ఇక్కడ సిగ్నల్ పడ్డది, ఫస్ట్ ఫేస్ సిగ్నల్ ఇది. లెఫ్ట్ వెళ్తేనేమో మల్లాపురం పోతుంది, రైట్కి వెళ్తేనేమో కుక్కల కంపెనీ ఆనంద్ బాబు తార్నాక అట్లా వెళ్ళిపోతూ ఉంటుంది. మనం ఇక్కడ నుంచి లెఫ్ట్ తిరగంగానే మన ఆటో స్టాండ్ చూస్తున్నారు కదా. ఇక్కడైతే మన బండ్లు ఆగినాయి కదా, ఇదే అనమాట మన ఆటో స్టాండ్. చూస్తారు కదా, బండ్లు అయితే రెండే ఉన్నాయి, మహేష్ది ఒకటి, ఇక్కడ మనం ఇంకో ఆయనది అంజిరెడ్డి అనేది. ఈ బండి వచ్చేసి ఇది బయట వాళ్ళది అనమాట. ఇక చూస్తున్నారు కదా, మొన్నటిదాకా అయితే మనం bonalu కూడా చేసినాం మన టెంపుల్ దగ్గర. చాలామంది భక్తులు అయితే వచ్చారు, చాలామంది భక్తులు వచ్చారు. మాకైతే చాలా సంతోషం అయింది. bonalu అయితే మంచిగా సమర్పించారు, చాలామంది అధిక సంఖ్యలో వచ్చి అయితే bonalu సమర్పించారు. మేము కూడా మంచిగా లైటింగ్ బోర్డు పెట్టినాము గుడికి. కొంచెం నీట్గా పెయింట్ వేసి లోపల అడుక్కు రెడాక్సల్ వేసి మంచిగా శుభ్రం చేసి నీట్గా పెట్టినాం. ఆ 2 రోజులు ఆదివారము సోమవారం 2 రోజులు మంచిగా అనిపించింది, చాలా సంతోషంగా అనిపించింది. ప్రతి సంవత్సరం మేము ఇట్లనే చేస్తాం. పోయిన సంవత్సరం ఏమో విగ్రహ ప్రతిష్ఠ అయింది, మీకు చూడొచ్చు, ఆ వీడియో చూడొచ్చు. ఆ వీడియోలో విగ్రహ ప్రతిష్ఠ చేసినాము. అప్పుడు కూడా భక్తులు అయితే అధిక సంఖ్యలో వచ్చారు. మేము అన్నదాన కార్యక్రమం కూడా చేసినాం తెల్లారి. చాలా మంచిగా అనిపించింది నాకైతే. అడ్డ మీదకి అయితే ఇప్పుడు అయితే వచ్చిన బండి అయితే రివర్స్ పెట్టేస్తా. మహేష్ అయితే వచ్చిండు. మహేష్ బండి ఒకటి ఉంది, ఇక్కడ అంజిరెడ్డి బండి ఒకటి ఉంది. అడ్డ మీదకి అట్లే వచ్చేసినాయి. ఇక్కడ పార్క్ కూడా అంత డల్గానే ఉంది ఇప్పుడు, జనాలు వర్షం వల్ల ఎవరు రాలేదు. ఇక మొత్తం అంతా పలస పలసనే ఉంది ఇలా ట్రాఫిక్ అంతా, ఈ వర్షం రావడం వల్లనే అనుకుంటా. చూసారు కదా మా ఆటో స్టాండ్ ముందరైతే ఇట్లుంది పరిస్థితి. ఇక 3 బండ్లు అయితే మా అడ్డ బండ్లు అయితే ఉన్నాయి, 3 బండ్లు. ఆ బండి అయితే అది వేరేటోళ్ళ బండి.
ఇట్లయితే ఉన్నది ఈ రోజు అయితే వాతావరణం అయితే మొత్తం మబ్బులు మబ్బులుగా ఉన్నది.
ఫుల్ వర్షాలు.
ఇవాళ కిరాయి అయితే ఏం లేదు.
మళ్ళా ఫస్ట్ వస్తుంది. ఫైనాన్స్లు, ఈఎంఐలు అన్ని కట్టాలి.
ఇక అవన్నీ వాళ్ళకి తెలిసిన విషయం, అందరికీ తెలిసిన విషయమే, మనం చెప్పే అవసరం ఏం లేదు కదా. నేను చెప్పే అవసరాలు ఏం లేవు కదా. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఒక ఛాయ్ తాగాల నేను. ఇప్పుడు ఛాయ్ తాగుదాం పన్నాడు.
నా బండి
ఇగో మహేష్ అన్న పల్సర్ బండి 220 చూసిరు కదా.
<laughs> No, no, no.
నమస్తే అంకుల్, బాగున్నావా? ఏమి ఇప్పుడు వస్తలేవేందే మన దగ్గరకు? కొడుతున్నావా? కొడుతున్నావా? జరా దేవుని కాడ ఆడ చుట్టుపక్కల జర అదే అంటున్నా జర, ఎందుకంటే మురికి గిరికి అంత జామ్ అవుతుందా ఎవరికి?
బండి చేసి వస్తా. మా వాడు గుడికి పోతాడంట, ఒకటే ఫోన్ చేస్తా.
సరే సరే సరే, ఓకే. కొడుతున్నావా? మంచిగా మందు కొడుతున్నావా? ఓకే.
సరే కాకా, మళ్ళీ వస్తా బండి.
ఇగో మన అధ్యక్షుడు అయితే వచ్చిండు, మురళీధర్ రెడ్డి అన్న. మొన్ననే ఒక వారం కిందట వాళ్ళ అమ్మగారు మరణించడం జరిగింది. ఫస్ట్ వాళ్ళ డాడీ చనిపోయాడు, సంవత్సరం కాకముందుకే వాళ్ళ అమ్మ కూడా బెంగతోనే ఆమె కూడా చనిపోవడం జరిగింది. ఇంకోటి ఏంటంటే అన్న లేడు, bonalu అయినప్పుడు అన్న లేడు. అన్న ఉంటే ఇంకా బాగానే ఉంటుండే bonalu జరిగినప్పుడు. ఇప్పుడైతే ఇంటికాడ అక్కడ కార్యక్రమాలన్నీ ఎక్కడెక్కడ అన్నీ ఎక్కడెక్కడ ముగిసిపోయినాయి. ఇక ఈరోజు వచ్చిందనమాట అన్న.
మొన్న వచ్చిన ఆదివారం bonalu రోజు మధ్యాహ్నం వచ్చిన.
ఇక కానీ ఇక గుడి దగ్గర అయితే రావద్దు కన్నా. ఇక గుళ్ళో అయితే మన వాళ్ళు దీపం ముట్టిస్తారు. వర్షం పడుతుంది, గుళ్ళకి నేను కూడా పోవచ్చు కానీ తాళం చేసుకున్నా కానీ ఇగో మొన్న కాలుకు దెబ్బ తాకింది, బైక్ది స్టాండు, నా బైక్దే స్టాండ్ దెబ్బ తాకింది. అది దాన్ని ఏం చేసినా అంటే చిన్న దెబ్బ అనుకుని వదిలేసినా కానీ అది మెల్లమెల్లగా వర్షం 2 రోజులు ఇక్కడ బోనాలకు గుడి కడగడము, వర్షంలో తడవడం ఆయనే చేసేసరికి కాలు ఇంకా నొప్పి ఎక్కువ అయిపోయింది, తట్టుకోలేకపోయింది. ఇక నిన్న హాస్పిటల్ పోతే కట్టు కట్టిండు, ఒక ఇంజక్షన్ ఇచ్చిండు. ఇక అందుకనే ఇక చెప్పులు ఇప్పి కింద నడిస్తే మళ్ళీ తడుస్తా అని చెప్పేసి గుళ్ళకైతే పోతలేను. అన్న అయితే ముట్టిస్తుండు మా అడ్డ మీద మెంబర్ సీనన్నని. ఇక ఇప్పుడైతే మేమైతే ఇక్కడ ఉన్నాం ప్రస్తుతానికి. అన్న ఏమైనా చెప్తావా అన్న? మన సబ్స్క్రైబర్కి ఏమైనా చెప్తావా?
మీరు నరసింహ గారు వీడియోలు ఇవన్నీ సబ్స్క్రైబ్ చేస్తుండు, చాలా బాగా చేస్తున్నాడు. ఆయనకు మా తరఫున, మా గుడి తరఫున, మా ఆటో స్టాండ్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఓకే. 5 ఏళ్ళ వరకు
అన్న ఇటు చూడన్నా.
ఓ వైరైనా కలిపి అయిపోవాలి.
12 అవుతుంది టైము, ఇంకా ముసురు పడుతూనే ఉంది. ఇక మేము గుడి పక్కకే ఇక్కడ బస్ స్టాండ్ ఉంది, ఆ బస్ స్టాండ్లో అయితే కూర్చున్నాం ఇప్పటిదాకా. గుడి దగ్గరికి అయితే వచ్చిన. ఇక అమ్మవారికి అయితే పొద్దున్నే దీపం పెట్టారు మనోళ్ళు. ఆదివారం నాడే bonalu అయినాయి అనమాట. ఈ పక్కన రాయల్ కీ మేకర్ అని ఉంది కదా ఈ పక్కన, వీళ్ళదే అనమాట రాయల్ కీ మేకరు. మన బైక్లకు కానీ కార్లకు కానీ అన్ని ప్రతి ఒక్కటి ఇంటి తాళం చేయి కానీ ఏ తాళం చేయి అయినా సరే మీకు పోతే తాళం చేయి చేసిస్తారు.
तुम्हारे भी वीडियो कर रहा
ప్రతి ఒక్కటి ఏదైనా చేసిస్తారు వీళ్ళు తాళం చేయిలు. మన స్టాండ్ పక్కకే అనమాట, ఇది గుడి పక్క పొంటే ఉంటది రాయల్ కీ మేకరు. ఇగో ఇట్లా రోడ్డు మీద, మెయిన్ రోడ్డు మీదనే ఉంటది. ఇట్లా తాళం చేయిలు పెట్టేసి ఉంటది. ఇక చాయ్ డబ్బా కాడికి అయితే వచ్చినాము. అక్కడ చాయ్లు అయితే మనోడు మహేష్ ఆర్డర్ ఇచ్చిండు. ఇగో సంజయ్ రెడ్డి అన్న. చాయ్ తాగడానికి వచ్చినాము.
మెయిన్ అవో చూపి.
ఇక్కడ ప్రెసిడెంట్ షాపు, గుండు షాపు ఉందిగా, ప్రెసిడెంట్ షాపు. అదే చాయ్ ఇచ్చినప్పుడు చూపించాలి కదా. ఇగో ఫ్రెండ్స్,
అవుతుంది ఏదో ఒక రోజు, అది పోతుంది ఇది పోతుంది.
ఏంట్రా నోటికొచ్చినట్టు పేలుతున్నావు, మందు కొట్టొచ్చావా?
అయ్యేదాకా.
ఏదో తేడాగా ఉందేంటి?
అయినా.
చాయ్ చాలా బాగుంది. చాయ్ తాగినాం, చాయ్ తాగి అడ్డకాడికి పోతున్నాం మళ్ళా. కానీ ముసురు మాత్రం అసలు తగ్గుతలేదు. 3 రోజులు ఉందంట ముసురు.
అమ్మ బాబాయ్.
ఈ ముసురు ఇట్నే పడితే 3 రోజులు అయింది, ఇక వారం రోజులైనా కిరాయిలు ఉండవు, ఏముండవు. ఈ వానకు లోడింగ్ ఉండదు, ఏముండదు. మా స్టాండ్ నుంచి జస్ట్ పక్కకే అన్నట్టు ఒక 100 మీటర్లు చాయ్ డబ్బా. చాయ్ మాత్రం బాగుంది. జయరత్న ఫస్ట్ రాఘవేంద్ర ఉండే, తర్వాత మార్చి జయరత్న అని పెట్టారు. ఈ అడ్డ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక అటు ఇటు తిరిగే లోపే లంచ్ టైం అయింది. అందరు ఇక తింటందుకు వెళ్ళిపోతున్నాం, ఇంటికైతే పోతున్నాం తింటందుకు. ఇంకా ఈ బండి అయితే పోతుంది, మహేష్ అయితే ఇంటికి పోతుంది తింటందుకు.
ఇంటి పోయి తినేసి వస్తారు వాళ్ళు మళ్ళా. ఇక నేను కూడా పోయి తినేసి మళ్ళీ వస్తా ఇక. ఫ్రెండ్స్, బండి అయితే ఇంటి దగ్గర అయితే పెట్టేసిన. ఇదే మన పార్కింగ్ అనమాట. నా బండి పెడితే అక్కడ పక్క పొంటి అయితే ప్యాసింజర్ బండి పోతుంది, బైకులు పోతాయి, ప్రాబ్లం అయితే ఏముండదు. ఇదే అనమాట మా గల్లీ. చూడండి మా ఏరియా ఎట్లా ఉందనేది. ఒకప్పుడైతే అన్నీ రేకులు ఉండే, చుట్టూ బిల్డింగ్లే ఉన్నాయి కదా, అన్ని బిల్డింగ్లే. ఇక్కడ వచ్చేసి టెంపుల్ అనమాట. ఈ కైలాసగిరి టెంపుల్ ఉంటుంది ఇక్కడ. మీకు ఆ గోపురం అవుపడుతుంది కదా, అది వచ్చేసి కైలాసగిరి టెంపుల్ అనమాట. ఇక చూసిరు కదా, ఇక ఆటో పోతుంది కదా, రైట్, ఆటో పోతుంది అనమాట. అట్లా స్థలం అయితే పెట్టేసిన ఆటో పోవడానికి అట్లా అనమాట. ఇక ప్రాబ్లం అయితే ఏం లేదు, మన బండి పెట్టినా కానీ ఆటో పోతుంది, బైకులు పోతాయి, ఏమి ఇబ్బంది లేదు. ఇంటికాడ పెట్టేసిన. ఇప్పుడైతే ఇక అన్నం తినేసి ఏం పోతాం ఇక. మళ్ళీ మబ్బు వాతావరణం అంతా మబ్బు మబ్బు అవుతుంది. ఇక మస్తు మొగులైంది. ఇక వర్షం పడుతుందో ఏమో నాకు తెలిసి. ఇక ఇంకేం పోతాం, ఇక ఇంటికన్నే ఉంటే మన ఫోన్లు వస్తే పోతా, లేకపోతే లేదు. మనకంతా అన్ని ఫోన్లోనే వస్తాయి కిరాయిలన్నీ. చూద్దాం. ఇప్పుడైతే పోయి ఇంత బుక్కటి తినేసి ఈ మూలంగా కొంచెం రెస్ట్ తీసుకుంటే అయిపోతుంది. ఇక కాలు కూడా నొప్పి ఉంది, ఇంకా కాలు కూడా నొప్పి ఉంది బాగా. టాబ్లెట్లు అయితే వేసుకున్నా కానీ ఇవాళ నైట్ వేసుకుంటే కంటిన్యూగా ఒక 3 రోజులు వేసుకుంటే అయిపోతుంది. రైట్, ఓకే, మరి ఇక ఇంట్లోకైతే పోతున్నా.
వెళ్తూ ఉన్నప్పుడు బందర్ అయితే ఆ పక్కన ఉన్న వ్యక్తి అయితే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. తనైతే రీసెంట్ గానే చనిపోయారు అండ్ ఆ బొమ్మ కూడా మిస్ అయింది.
ఏ ఏడిపోయినావురా?
భయంకరమైన విషయం ఏంటంటే అది ఎప్పుడు చేసేందో అది కూడా.
ఆడుకుంటుందికా?
ఈ పౌడర్ ని నీళ్ళలో కలిపినాక వచ్చింది పాలతో పనీర్ తయారవుతుందా?
మరి ట్యూషన్ టైం అవుతుంది, పోతారా పోరా?
ఖచ్చితంగా చూడాలి. అరే, నీళ్ళలో పౌడర్ కలిస్తేనే లేదే.
సరే పో, నడు.
2 గ్లాసుల నిండా పౌడర్ పాలని బాండిలో పోసి కొని పిండాలంతే.
తిన్నావా అన్నం తిన్నావా?
ఈ చిన్న వీడియో ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే మరి, బాయ్. మరి మేమైతే ఎక్కువ ఈ తెలుగు ఎక్స్పెరిమెంట్ ఛానల్ అయితే చూస్తాం బాగా. మా కొడుకు బాగా చూస్తాడు, పొద్దున్న లేస్తే అదే.